ఆ పండు ఇచ్చిండు, ఇంకో చెల్లెకు అరటి పండు, ఇంకో చెల్లెకు అంగూరు ఫలం, ఇంకో చెల్లెకు అబీరు పండు,
అవును. ఆహా. ఆ.
నా ముంగట
ఆ.
మాకు అందరికి ఫలాలు. నీకేమిచ్చిండు?
నీకేమిచ్చింది? అబ్బో చెల్లె
ఆహా.
ఏమాని నీకు చెప్పావాలే.
ఏంది?
ఓ అక్కలారా,
అక్కయ్యా
ఏడ్చిందట్నే పడిచింది. అందుకే దాన్ని అది ఉన్నది మనకు సంతానం కాదు. అందుకే
అక్కయ్యా,
అందుకే మనకు సంతానం కాలేదు.
దీని నల్ల మొఖం దాని దాని ముఖం చూసినా కానీ మనకు పోరగాని పుట్టలేదు.
పుట్టలే.
లేకుంటే ఇది ఏడాదికి ఇద్దరు ఏడాదికి ఇద్దరు ఏడాది మేకేసినట్టు ఎత్తున్నారు చేయలేదు అక్కలు.
ఇవరకు ఇరవై మందిని అంది వరకు.
ఇది చేయటే మనకు సంతానం కలగదు.
నీకు ఇరవై నాకు ఇరవై అయినా ఇద్దరు పొత్తులు నలభై మంది అవరు.
నలభై మంది అవరు పెరిగిపో, మన కుటుంబ అంశం పెరిగిపో.
మన బలగం పెరిగిపోయారు రోజులు అంశ
ఇది చేయబట్టే మనకు పోరగాని పుట్టలేదు.
లే పుట్టలే.
ఏం కాబోయే రాజు ఓ దాని మీదనే బాగా ప్రేమ.
రాజు దగ్గరికి వెళ్ళి
ఆ నల్ల ముఖం ఉండకూడదు.
ఆహా.
రాజు దగ్గర
ఆ. ఆ.
ఏమండి ఏమండి
ఆహా. బాబలారా, కాష్టముల పడి కాష్టముల పడి మరణించండి.
ఓయ్
మీరు వరిగా మరణించుతుంటే నేను కూడా కాష్టముల పడి మరణకాలం అయిపోతానంటే ఏమిటే సంబరపడకుంటూ వస్తున్నారు?
నవ్వే ఆయన ముఖం చూసి నవ్వకు.
మీరు ఇంత నవ్వు మీకు ఎలా వస్తా ఉన్నది?
మరి ఏందనుకుంటాను?
మరి ఆ కాష్టములో పడలేక నా వద్దకు వచ్చిన కారణం ఏమిటి? మీరు ఆరుగురే వచ్చారు. నా చిన్న భార్య అయినా మాణిక్యాలదేవి ఎక్కడ ఉన్నది?
చెప్పు చెల్లి, చెప్పు
మాట మాటకు దాని పేరే తీసుడు, మమ్మల్ని అంటే ఎక్కువనో తీసి పారేసుడు.
చెప్పు చెల్లి. మన ఉత్తర్లమే చెప్పు చెల్ల.
నీ చిన్న భార్య చిన్న భార్య అని బాగా మురిసి ఆడతారు.
అవును, సత్యవంతురాలు, పతివ్రతరాలు ఆమె. ఆమె ఉంటేనే ఈ ఇల్లు అనగా మనకు అనగా
పొడుగైతాంది ఇల్లు మీద ఇల్లు కడతాను, పొడుగైతుంది.
ఏమిటి పొడుగవుతుందా?
ఇక
శ్రీమంతులము, ఆస్తిపరులమైనాము.
గొడ్డలు పెట్టి సాగబెట్టినట్టు అవుతుంది కొరివిలో పెట్టి మన ఇల్లు నల్లబడుతుంది.
అవునా?
ఇక తెల్లగా ఇల్లు నల్లబడుతుంది. చాపరా బండి ఎత్తాను ఇంట్లో.
అవునా? ఏమిటి మానక మాటలు?
ఎందుకంటే
చెప్పు చెల్లి, చెప్పు చెల్లి.
భమార విషవంటి నా మాట మీ నోట ఎలా వచ్చేనమ్మా? ఏయ్ బాబలు, ఇదిగో మీ కారణం కింద కట్టిన పిల్లల చూడగా ఏమంటారు మీరు? అయినా ఇటువంటి మాటలు మీ నోట వచ్చిన చేత ఒక్క వేటతోనే శిరస్సులు తెగనరికెదను.
అక్క అవి అక్క
ఇది ఒక్కడే ఉన్నాడు. ఎవరో నచ్చిరా ఇంటికి ఒక్కడుంటే ఏం కాదు, మనోడే కాదు, ఏం కాదు.
చూసుకున్నావా?
అబ్బో అందరు ఉరికి రావచ్చు, ఆయన గొడవ గొడవ చేస్తాండి కోలని ఉరికి రావచ్చు అనుకున్నా.
చూసుకున్నావా? ఇక చూద్దామా?
ఆయన సంగతి చూద్దాం.
ఏమంటివి?
ఏమన్నా
ఏ ఊక, ఏ మాట నీకు దోష మాట్లాడతావా? దోష మాట్లాడతావా?
ఏమన్నా లంజ కొడుకు అన్నావా? నీకు దోస్తలేదా?
నీ నేను చెప్తానే
పోనీ నీకు దోస్తలేదా? ఏమన్నావు? ఓ లంజ కొడుకు అన్నావా? మూడో కొడుకు అన్నావా? సువర్ అన్నావా? గాడిద అన్నావా? ఏంద్ర మగాడు అన్నావా? ఆరుతో నిన్న కొట్టినా
మూర్ఖులు!
కాదే, ఇక మాట మాటకు చిన్న భార్య చిన్న భార్య చిన్న భార్య అని బాగానే మురిసాడుతీవి, బాగానే మురిసాడుతీవి.
అవును,
నీ చిన్న భార్యకు ఆ జంగమోడు వచ్చి సాట శిబిరిచ్చిండు.
అవునా?
ఇక మాకు ఫలాలు ఇచ్చిండు. ఇగో
ఏమిచ్చాడు?
నాకా నాకు బలమావుడు బలం.
నీకేమిచ్చాడు?
జామ ఫలం, దానికి సాడు చీపురు, దాని మొక్క చూస్తేనే.
సంతోషముతో చేరవచ్చిన వద్దకు నవ్వుతూ అది నిబడిగా చిన్న భార్య మాణిక్యాలదేవి సత్యమంతురాలంటివి. ఏది దాని సత్యము?
అవు
అది ఉండేపటికే మాకు సంతానం లేకపోవు, లేకుంటే
అది ఉంటేనే మాకు సంతానం కలగలే ఇన్ని రోజులు, లేకుంటే
కలగలే వర్రాక లేకపోతే జగమయ్య అన్న నా చెల్లెకు ఇంకో చెల్లెకు కూడా తొప్పెల పండిస్తారు అన్నాడు, కొప్పడం పండిస్తారు అన్నాడు.
ఏ మెల్లగా
కాకపోతే అట్లా కూడా సంతానం కాకపోతే రక్త కణాలు గిట్ల రావచ్చు అని ఆతు కూడా ఇస్తారు అన్నాడు.
మూర్ఖురాలా. ఏమిటది?
ఆతు కూడా ఇస్తారన్నా నూరుకొని తాగు అన్నాడు.
ఏయ్ ఆకులు ఆకులు.
ఆ కొప్పడి పండు ఆకులు ఇస్తారని నూరుకొని తాగు అన్నాడు. తెలుసా?
అవునా?
ఇవరి దాకా సిరియాలదే ఉండేపాటికి మాకు సంతానం కాలే. లేకపోతే నీ అప్పుడే చెప్పలే నా గర్భసంచి కరెక్ట్ ఉన్నదని.
అవునా?
చెల్లి చెప్పే, ఇంకో చెల్లి చెప్పే, ఇంకో చెల్లి చెప్పే, ఇంకో చెల్లి చెప్పే, వీళ్ళందరూ చెప్పే లాట్టుకున్న చిన్న భార్య మంచిది అంటే దాని
అవును.
అందరికన్నా మా పెద్ద అక్క.
సాట చీపిరి సాట చీపిరి ఒడిగట్టే అది పాప దాని దగ్గర ఉన్నాయి పాపాలన్నీ.
నువ్వు సుధా నల్లమొఖం కొడుకు మా మాట నమ్ముతారు లేకపోతే.
నీ ట్రాన్స్ఫారం ఎగిరిపోయింది అనుకున్నా అప్పుడే.
మూర్ఖురాలా.
మన ఊరి ట్రాన్స్ఫారం ఎగిరిపోయింది అనుకున్న కరెంటు పోయినప్పుడు.
అప్పుడు ఆరుగురైన భార్యలు వచ్చి అదే సత్యమంతురాలంటివి, అదే వనిక పతివ్రతరాలంటివి.
అట్లా
నాథ సూచనవా, ఆ కాష్టము కాడికి చేరవచ్చిన జంగమయ్య మాకేమో ఫలములు ఇచ్చాడు, దానికేమో సాటతీపురిచ్చాడు.
అవు
అటువంటిది మా మేడల్లో ఉండద్దు.
ఉండద్దు అది.
అప్పటి మన ఏడుగురైనా అమ్మాయిలు ఒకే మేడలో ఒకే మేడలో ఉండేది. అటువంటిది మా మేడలో ఉండద్దు, దాన్ని పట్టించిన అంటే వెళ్ళగొట్టు అని నాకు వనిగా సాటి మాటలు చెప్తున్నారయ్యా. చిన్న భార్య శ్రీయాల మాణిక్యాల మాదేవి ముఖాన కొంగు పెట్టి కష్టాల గడ్డకు ఓ దేవుడా పరంధామా నన్నేమి చేతివి తండ్రి.
ఎవరు చేయని సేవలు చేస్తేని కనబడ్డ రాయి కళ్ళ కడిగట్ట బొట్టి పెడితే నాకు వరమయ్యపోతుంది.
అవునవును.
సాటా సోసరి కోడి బ్రతుకు సీపురు బట్టి ఉడుచుకోని బతుకు పట్టివయ్యా. ఫస్ట్ సంతాన ఫలము ఫస్ట్ సంతాన ఫలం ఇవ్వస్తుంటే నేను వద్దు అన్నాను. తగరాని బాధ అత్తయి తలబొయ్య గంట వచ్చునేమో నీకు, సీతకువనిగా తక్కువ వనవాసము నీకు ఎక్కువ అని నాతో చెప్పినవు శివజంగమయ్యా.
అవునవును.
అప్పుడు వనగ ముఖాన కొంగు పెట్టి నేను బ్రతికిన ఏమి లాభము, నేను భూమికి బరువు, ఆ మండేని కష్టంలో పడి మరణించుతానని అఘోరంగా అమ్మాయి ఒల తీరుతున్నది. సభ లక్షల జనము చూస్తా ఉన్నారు. ఆరుగురు అన్న భార్యల మాటలు వింటున్నారు, నేనన్న మాటలు వింటున్నారు. ఆ భగవంతుడన్న మాట విన్నాడయ్యా.
నాకు తెలుసు ఎవరు చేస్తుంటోళ్ళు.
ఇప్పుడే మరి వనిగా ఆరుగురు వనిగా భార్యలంటే వీళ్ళ గుణ భేదములని నాకు తెలుసును.
అవనవను.
సత్యవంతురాలు పతివ్రతరాలైన ఆ శ్రీయాల మాణిక్యాల దేవి ఇప్పుడు ఆమె చెంతకు వెళ్ళి ఆమెను ఓదార్చి బ్రతిమిలాడి నా మేడల్లో ఉండకున్నా అదిగో ఊరు కనపడ కొత్త మేడలు కట్టించి ఆ ఒంటరి మేడలో అమ్మాయిని ఉంచుతాను అని రగరగా భార్య వద్దకు చేరుకున్నాను. దేవి రాత్రియాల దేవిగా శ్రీయాల దేవి దేవి శ్రీయాల
దేవి
ఏడకమ్మ ప్రాణాసఖియా తుడవబోకే మానుహారి.
ప్రాణాసకయ
బ్రతకను వెళ్తాను,
మనోహరి
ఎందుకొరకై బాధ పడకుమా శ్రీయాలాదేవి.
ఎందుకొరకై బాధ పడకుమా?
ఏమిటి వచ్చి సాడసిట్టు పోయేది కాదు. నేను బతకనయ్యా, ఈ అగ్నిగుండంలో పడి మరణిస్తాను.
నాదా నా ప్రాణనాదా పాదములకు వందనాలు.
అయ్యో దేవి
ఎట్లా చెప్పుదు ఎలా
చెప్పుదా నా ప్రాణానాథ,
ప్రాణనాదా స్వామి
నేను బ్రతికిన లాభం లేదు, ఆ కష్టములో పడి మరణించుతాను.
ఎట్లా నేను చెప్పుదయ్యా ఎట్లా నాకు దోసదాయే స్వామి,
ఎట్ల నీకో చెప్పుతునయ్యా, ఎట్ల నాకు దోసదాయే.
నేను బ్రతికి లాభమేలా
ఆ ఎంత మాట
నా ప్రాణనాథ నాదా మండేటి కాష్టములు పడి మరణమైతాను స్వామి.
నా ప్రాణనాథ, ఇక నేను బ్రతకగలను దేవి, వాగండి వలదు దేవి, నేను ఉన్నాను.
నాదా, నేను బ్రతికెందుకు బ్రతకెందుకు నాదా?
ఆ.
నా బ్రతుకు పాడు కాదు.
అవునవును.
నేను భూమి మీద ఉన్నా ఏం లాభం లేదు స్వామి.
అవునా
నాకు కొడుకు సంతానం ఇయ్యపాలి, సాడ చీపురు నాకు ఉల్లె వేసే నా బ్రతుకు ఎందుకయ్యా? నేను ఎంత ప్రాపాత్కురాలు స్వామి, నేను మరణమైతాను నాదా.
దేవి, వాగండి.
ఆ.
నీ నోట అటువంటి మాట పలకరించిన
అవును
ఆ.
నా గుండెలో రాయి వేసిన సందం అనిపిస్తున్నది దేవి.
ఆ.
అవునా?
మాణిక్యాల దేవి, ఆరుగురు.